तो हे गाइस, अस्सलाम वालेकुम, నమస్తే. तो ఈరోజు శ్రీ యోగి వేమన్న గారి జయంతి సందర్భంగా కటారుపల్లిలో మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఘనంగా, వైభవంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో నేను మా ఎమ్మెల్యే గారితో పాల్గొన్నాను. తో చూడండి, మా ఎమ్మెల్యే గారి కాన్వాయ్ చూపిస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మా ఎమ్మెల్యే గారి కాన్వాయ్తో పాటు ఈ మినిస్టర్లు కాన్వాయ్ కూడా జాయిన్ అయిపోయినాయి. తో మీరు చూడండి. ఈ కాన్వాయ్స్తో పాటు ఫుల్ టైట్ సెక్యూరిటీ ఉంది. ఇక ముందర వెనకాల అంతా ఫుల్ పోలీసులు, అంతా ఫుల్ సెక్యూరిటీ ఉంది. మీకు తెలిసే ఉంటుంది, కాన్వాయ్స్ అంటే ఎంత ఫుల్ సెక్యూరిటీతో ఉంటుంది. సో చూడొచ్చు మీరు, ఎంత పెద్ద ఎత్తుల కార్లు అంతా కాన్వాయ్స్లు పోతున్నాయి. దీన్ని చూసి మీరు ఆలోచించవచ్చు ఎంత స్పీడ్లో పోతుంటాయి కాన్వాయ్స్ అన్ని. సో ఫైనల్లీ మేము ఇక్కడికి రీచ్ అయిపోయినాం. తో రండి, లోపల పోదాం. చూడొచ్చు, ఇది మెయిన్ గేట్. ఇది ఇక్కడ రెండు గేట్లు ఉన్నాయి. సో ఇది మెయిన్ ఫస్ట్ గేట్ ఇది. చూడొచ్చు, ఇక్కడ కూడా ఎంత మంచిగా డెకరేషన్ చేసినారు అంతా. సో ఇది సెకండ్ గేట్ ఇది. చూడొచ్చు మీరు, ఇక్కడ కూడా ఎంత అందంగా డెకరేషన్ చేసినారు. సో రండి, లోపల పోదాం, మీకు గుడి దర్శనం చేపిస్తాం. సో మీరు చూడొచ్చు, ఊరు ప్రజలంతా సంతోషంగా వాళ్ళు కుటుంబాలతో ఇక్కడికి వచ్చి దర్శించుకొని, అందంగా దర్శించుకొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళ ఫ్యామిలీతో. వితిన్ 4 డేస్లో మా ఎమ్మెల్యే గారు దీని యొక్క రూపమే మార్చేసినారు. దీనికి అంతా క్లీన్ చేసేసి, వాటర్ సప్లైస్ అంతా పర్ఫెక్ట్గా చేసేసి, డెకరేషన్స్ అంతా చేపించేసి, వితిన్ 4 డేస్లోనే రాత్రి పగలంతా కష్టపడి మా ఎమ్మెల్యే గారు అంతా వర్క్ కంప్లీట్ చేపించేసి, పెయింటింగ్స్ అంతా, వర్కర్స్ అంతా కంప్లీట్ చేపించేసినారు. అంతా శుభ్రంగా రెడీ చేపించేసినారు. ఇక్కడ గోడల మీద శ్రీ యోగి వేమన్న గారి పద్యాలు కూడా రాసున్నారు. మీరు ఎప్పుడైనా విజిట్ చేస్తే ఇక్కడ వచ్చి పద్యాలు చదవండి. మీకు చెప్పాలంటే చూడడానికి పద్యాలేమో చిన్నగా కనిపిస్తాయి, కానీ దాని యొక్క మీనింగ్ మా ఎంతో పెద్దగా ఉంటుంది. సో ఖచ్చితంగా మీరు యోగి వేమన్న గారి రాసిన పద్యాలు చదువుతారని కోరుకుంటున్నాను. ఇక్కడ చూడొచ్చు మీరు, ఊరు ప్రజలు అంతా వాళ్ళ కుటుంబాలతో వచ్చి సంతోషంగా దర్శించుకొని వెళ్తున్నారు. ఆ దృశ్యాన్ని చూసి నేను కూడా సంతోషపడ్డాను. ఈరోజు ఊరు ప్రజలే కాకుండా అక్కడికి స్కూల్ పిల్లలు కూడా వచ్చినారు. వాళ్ళు కూడా వచ్చి సంతోషంగా దర్శించుకొని వెళ్తున్నారు. తో రండి, కిందికి పోయి మీకు కూడా గుడి యొక్క దర్శనం చేపిస్తాను. ఇక్కడ చూడొచ్చు మీరు, గుడిని కూడా ఎంత అందంగా తయారు చేసినారు. చూడొచ్చు మీరు, ప్రజలు వచ్చి మంచిగా ఆనందంగా దర్శనం చేసుకొని ఆనందంగా వాళ్ళ కుటుంబాలతో వచ్చి వెళ్తున్నారు.
మీరు గుడిని దర్శించుకోవచ్చు. ఇప్పుడు నేను గుడి నుంచి ఇక్కడ బయట మెయిన్ ప్రోగ్రామ్ దగ్గర వచ్చేసాను. ఇక్కడ చూడొచ్చు మీరు ఎంత పెద్ద ఎత్తుగా జనాలు ఉన్నారు. మీకు ఇప్పుడు ఒక ఏ ఇంటెలిజెన్స్ బస్ చూపిస్తాను. ఇది ఒక bus related to AI intelligence. ఇది మా ఎమ్మెల్యే గారు చేపించినారు. ఈ బస్ అంతా ఫుల్ ఏఐ ఇంటెలిజెన్స్తో రిలేటెడ్ అది. మేము లోపల పోయి ఏమైనా క్వశ్చన్ అడిగితే, ఈ వేమన్న గారి గురించి ఏమైనా క్వశ్చన్ అడిగితే వాళ్ళు అది చెప్తారు. ఈ లోపల ఒక దృశ్యాలు చూడండి మీరు, ఎంత ఫుల్ క్రౌడ్ ఉంది. నేను కొంతసేపు ఇక్కడ నిలబడినాను, వచ్చి వీడియో రికార్డ్ చేసుకుందామని. చూడొచ్చు మీరు ఎంత పెద్ద ఎత్తుగా ప్రజలు ఈ కార్యక్రమాన్ని హాజరయ్యారు. చూడొచ్చు మీరు, మెయిన్ పర్సన్స్ అంతా స్టేజ్ మీద కూర్చున్నారు. ఇంకా అక్కడ స్పీచ్ కూడా ఇస్తున్నారు ఎంపీ గారు.
వేరే పురుషులు కూడా ఉంటారు. వాళ్ళు రెండు రకాల భావాలు ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఉంటారని ఎంతో
ఇప్పుడు నేను ఇక్కడ నుంచి ముందర వెళ్ళిపోతున్నాను, మెయిన్ స్టేజ్ ముందరికి. చూడొచ్చు, నేను ఇప్పుడు మెయిన్ స్టేజ్ ముందరికి వచ్చేసాను. ఇక్కడ యోగి వేమన్న గారి పద్యాలు పాడుతున్నారు. సో అందరూ అక్కడ యోగి వేమన్న గారి పద్యాలను పాడుతూ నిలబడి వాళ్ళ పద్యాలను రెస్పెక్ట్ ఇస్తూ పాడుతున్నారు. చూడొచ్చు మీరు ఎంత రెస్పెక్ట్ ఇస్తున్నారు, యోగి వేమన్న గారి పద్యాలు నిలబడి పాడుతున్నారు వాళ్ళు.
పురుగులుండు తిరిగి వాని మదిని
మెయిన్ పర్సన్సే కాదు, ప్రజలందరూ నిలబడి యోగి వేమన్న గారి పద్యాలను రెస్పెక్ట్ ఇస్తూ నిలబడి పద్యాలను పాడుతున్నారు. చూడండి మీరు, ప్రతి ఒక్కరు నిలబడినారు. మా ఎమ్మెల్యే గారిని చూడొచ్చు మీరు ఇక్కడ. మా జిల్లా కలెక్టర్ కూడా ఇక్కడికి వచ్చినారు. చూడొచ్చు మరి మా జిల్లా కలెక్టర్ గారు కూడా ఈరోజు వచ్చినారు ప్రోగ్రామ్కి. సో ఇది ఒక ఏ రిలేటెడ్ వీడియో. ఇది మా ఎమ్మెల్యే గారు అందరికీ చూపించింది. సో చూడండి, మీరు కూడా ఈ వీడియోని చూడండి. సో ఇక్కడ చూడొచ్చు మీరు, అందరూ కలిసి యోగి వేమన్న గారి విశ్వదాభిరామ అని వినురవేమ అని ఒక బ్యానర్ని ఓపెన్ చేస్తున్నారు. నేను చాలా గర్వపడుతున్నానండి, ఎందుకంటే నేను కొంచెం డిస్టెన్స్లోనే వాళ్ళ ముందర నిలబడినాను. So I feel proud myself because of standing in front of them.
Savithamma madam గారు నిజంగా కంచుకంఠంతో చాలా అద్భుతమైనటువంటి చైతన్యంతో ప్రసంగించారు.
ఇప్పుడు చూడొచ్చు మీరు, మన ఎమ్మెల్యే గారు రాష్ట్ర మంత్రివర్యులు సవితమ్మ గారిని సత్కరిస్తున్నారు.
వారిని సత్కరించాల్సిందిగా మన.
చూడండి మీరు, సత్కరించి వాళ్ళు ఈ కార్యక్రమానికి హాజరయ్యారని వాళ్ళకి ధన్యవాదాలు చెప్తున్నారు. అలాగే మంత్రివర్యులు సవితమ్మ గారు కూడా మా ఎమ్మెల్యే గారిని సత్కరించారు. చూడండి, మా ఎమ్మెల్యే గారిని సత్కరిస్తున్నారు. ఇప్పుడు 3 ఇయర్స్ ఓల్డ్ పాప పద్యం పాడుతుంది, చూడండి మీరు.
పసురంబు నొక పార్గనుండు చూడ చూడ నుచెడు జాలలేదు పురుషుడంబు పురుషుడు వేల విశ్వదాభిరామ వివేమ.
అద్భుతం, ఎక్సలెంట్ అమ్మా. ఒకటేనా? ఇంకోటి పడతావా?
మా ఎమ్మెల్యే గారు చేస్తున్న ప్రతి ఒక్క అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని మా ఎమ్మెల్యే గారిని ఏషియా బుక్ ఆఫ్ రికార్డ్స్లో కూడా వారి యొక్క పేరు రాశారు. చూడండి మీరు.
గారు, ఆకుల రఘురామయ్య గారు ఒక 2 నిమిషాలు వచ్చేసేయండి. తర్వాత హనుమంతరెడ్డి గారు పరిశోధన చేశారు ఆయన పైన, వేమన పైన పరిశోధన.
ఇప్పుడు మా సార్ రాష్ట్ర కార్యనిర్వాహదర్శి మాట్లాడుతున్నారు, చూడండి. ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు మాట్లాడతారు, మీరు చూడండి.
నా స్నేహితులు ఆర్టీసీ రీజనల్ చైర్మన్ నాగరాజు గారికి, పెద్దలు, గౌరవనీయులు కదిరి నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ అయినటువంటి
మా ఎమ్మెల్యే గారు కదిరి కోసం, కదిరి ప్రజల కోసం చాలా కష్టపడుతున్నారు.
ఈ ప్రభుత్వానికి ఒక చిత్తశుద్ధి ఉంది.
సో అందరూ మా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు చెప్పండి.
చంద్రబాబు నాయుడు గారి ఓపెన్ ఎయిర్ థియేటర్ సిస్టమ్ కావచ్చు, కుటుంబాలతో కలిసి ఇక్కడ వచ్చి కూర్చొని సరదాగా గడిపేటువంటి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఇక్కడ చూడొచ్చు మీరు ఎంత పెద్ద ఎత్తుగా ప్రజలు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు.
కేవలం కటారుపల్లి, తిప్పల మరిమాలు, కదిరి.
సో ఇప్పుడు ప్రోగ్రామ్ అంతా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. సో మేము అక్కడ నుంచి బయటికి వచ్చేసాము. సో మీరు చూడొచ్చు, మేము అక్కడ నుంచి బయటికి వచ్చేసి బయటికి వెళ్తున్నాము. సో చూడొచ్చు మీరు ఇక్కడ అంతా ప్రజలంతా సంతోషంగా ఉన్నారు. వాళ్ళు ఎమ్మెల్యే గారికి కూడా, మా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు చెప్తున్నారు ఈ పని చేసిన దానికి. ఇక్కడ లంచ్ ఏర్పాటు కూడా చేసినాను, కానీ నేను అక్కడ షూట్ చేయలేకపోయినాను. ఇది రెస్టారెంట్, ఇది ఇక్కడే అందరికీ లంచ్ ఏర్పాటు చేపించింది. ఇప్పుడు మీకు దీని యొక్క లొకేషన్ చెప్తాను, చూసుకోండి. కదిరి టు రాయచోటి రోడ్డు మధ్యలో మీకు కటారుపల్లి క్రాస్ అని వస్తుంది. ఇక్కడ బోర్డు ఉంటుంది. ఆ బోర్డు నుంచి మీరు లెఫ్ట్ తీసుకొని స్ట్రైట్ వెళ్ళిపోతే మీరు వేమన్న గారి గుడికి చేరుకోవచ్చు. ఇక్కడ చూడొచ్చు మీరు, ప్రజలందరూ లంచ్ చేసుకొని వాళ్ళ ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తున్నారు. బాయ్ గైస్, ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. See in the next vlog.